ఏ సమయంలో దేవునికి పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుంది? హిందూ మతంలో ఎన్నో ఆచారాలు, సంస్కృతి సంప్రదాయాలను అనుసరిస్తూ ఉంటారు. ఆ ఆచారాలను పాటించడం వెనుక ఎన్నో కారణాలు ఉంటాయి. ప్రతి ఇంట్లో ఉదయం లేవగానే పూజ చేస్తూ శుభం కలగాలని ఆ దేవుని ప్రార్థిస్తూ ఉంటాము. దేవుడిని మనస్ఫూర్తిగా మొక్కితే కోరిన కోరికలు తీరుస్తాడని నమ్ముతాము. అయితే కొందరు ఇష్టం వచ్చిన సమయంలో పూజలు చేస్తూ ఉంటారు. పూజలు చేసేందుకు సమయం, సందర్భం అక్కర్లేదని కొందరు అనుకుంటారు. కానీ దేనికైనా సమయం, సందర్భం అనేది తప్పనిసరిగా ఉంటుంది. అయితే ఏ సమయంలో పూజ చేయడం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు, ఆ పూజ ఎలా చేయాలి అన్న విషయాలను గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఒక చిన్న కామెంట్ చేయండి. ప్రతిరోజు ఉదయం లేవగానే చాలామంది భగవంతుని స్మరిస్తూ వారి రెండు అరచేతులను చూసుకుని నమస్కరిస్తూ వారి దినచర్యను ప్రారంభిస్తూ ఉంటారు. పూజ విధానాన్ని అనువైన సమయంలో బ్రహ్మముహూర్తం మరియు సంధ్యా సమయం. బ్రహ్మముహూర్తంలో పూజ నిర్వహించడం వల్ల మనం అనుకున్న కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగుతాయి. బ్రహ్మముహూర్తం అంటే తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య సమయాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. ఈ సమయంలో మన మనసులో ఎంతో ప్రశాంతంగా, కల్మషంగా లే కల్మషం లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఎటువంటి శుభకార్యమైనా తలపెట్టవచ్చు. అంతేకాకుండా సూర్యుడు ఉదయించే పూ ఉదయించే లోపు పూజ ముగించడం వల్ల అన్ని శుభ ఫలితాలు జరుగుతాయి. బ్రహ్మముహూర్తంలో పూజలు, జపాలు, హోమాలు నిర్వహించడానికి ఎంతో పవిత్రమైన సమయం అని చెప్పవచ్చు. బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం పది గంటల లోపు పూజ పూర్తి చేస్తే చాలు, చాలా ఉత్తమం. కాస్త ఆలస్యం అయితే పదకొండు గంటల వరకు పర్వాలేదు. కానీ మిట్ట మధ్యాహ్నం సమయంలో పూజ అనేది ఏమాత్రం కరెక్ట్ కాదని పండితులు అంటున్నారు. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయం అంటే సంధ్యా సమయంలో భూమిపై సంచరిస్తూ ఉంటారు. అందువల్ల శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం ఇంట్లో పూజలు చేస్తారు. సంధ్యా సమయంలో చేసే పూజకు చాలా ప్రాధాన్యత ఉంది. సాయంత్రం చేసే పూజలో గంటని మోగించకూడదని శాస్త్రాల్లో పేర్కొనబడమే పేర్కొనబడమైనది. ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాత దేవతలు విశ్రాంతి స్థితిలో ఉంటారు. అటువంటి సమయంలో వారిని మేల్కొలప మేల్కొలపడం సరికాదని వేద పండితులు చెబుతున్నారు. అందుకే సూర్యాస్తమయం తర్వాత గంట మోగించకూడదనే విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. పూజ సమయంలో దీపం ఆరిపోతే అపశకునంగా పరిగణిస్తారు. దీపం ఆరిపోతే దేవతలు మనపై అసంతృప్తితో ఉన్నారని అనుకుంటాము. పూజ సమయంలో దీపం ఆరిపోవడానికి గాలి, ఒత్తిలో తగినంత నూనె లేకపోవడం వంటి ఇతర కారణాలు కూడా ఉండవచ్చు. కాబట్టి వెలిగించిన దీపం ఆరిపోతే భగవంతుడికి క్షమాపణ చెప్పి మళ్ళీ దీపం వెలిగించండి. ఇంట్లోని పూజ గది పూజ గదిలో ప్రతిరోజు దేవుడి ముందు తమలపాకులను పెట్టి పూజించడం వల్ల మీరు చేసిన పూజ ఫలితం మీకు ఖచ్చితంగా దక్కుతుంది.
దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీదే పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడని గుర్తుపెట్టుకోండి. అలాగే దీపారాధన చేసే దీపం కింద తమలపాకును ఖచ్చితంగా ఉంచాలి. రోజు ఇంట్లో పూజ చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుందని, అలాగే ప్రతికూలతలు తొలగిపోతాయని శాస్త్రాల్లో చెప్పబడింది. ముఖ్యంగా పూజ చేసే గదికి ఎప్పుడు తలుపు వేసి ఉంచాలట. అలా తలుపు లేని వారు ఖచ్చితంగా ఒక డోర్ కర్టన్ అయినా ఉపయోగించాలి. ఇక రాత్రి సమయంలో పూజలు కూడా సరైన పద్ధతి కాదట. రాత్రి పూజలు కేవలం దుష్టశక్తులను ఆవాహనం చేసుకునేటందుకే తప్ప దైవానుగ్రహం పొందలేము. అందుకే తెల్లవారుజామున చేసే పూజల వల్ల సత్ఫలితాలు దక్కుతాయని పండితులు గట్టిగా చెబుతున్నారు. రోజుకి కనీసం రెండు సార్లైనా పూజ చేస్తే భగవంతుని అనుగ్రహం లభిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగి ఉపయోగించే పూలు పొరపాటున కింద పడితే వాటిని పూజకు ఉపయోగించకూడదు. అలాగే వాసన చూసిన పూలను కూడా పూజకు వాడకూడదు. ఇక ఎండిన పూలను పూజ గదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు. ఏ దేవునికి ఏ నైవేద్యం సమర్పించాలో తెలుసుకుని ఆయా దేవుళ్లకు ప్రీతిపాత్రమైన నైవేద్యాలు పెడితే చాలా మంచిదని వేద పండితులు చెబుతున్నారు. పూజ చేసే సమయంలో వచ్చి రాని మంత్రాలు అస్సలు చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు రావు. మీ ఇంట్లోని పూజ గదిలో బల్లి కనిపిస్తే అది చాలా శుభ సంకేతంగా పరిగణించాలి. వినాయకుడికి తెల్ల జిల్లేడు పువ్వులంటే చాలా ఇష్టం. అందుకని ఈ పుష్పాలతో గణపతిని పూజిస్తే కోరిన కోరికలు తీరుస్తాడని ప్రసిద్ధి. అలాగే సూర్యభగవానికి కూడా తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజిస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని పండితులు చెబుతున్నారు. మారేడు దళాలతో మహాశివుడిని పూజించడం వల్ల పరమేశ్వరుడు సంతృప్తి చెంది కోరిన వరాలన్నీ ప్రసాదిస్తాడు. దేవుడి పూజకు వాడే పసుపు కుంకుమలు అన్ని రకాల పూజ సామాగ్రిని సపరేటుగా పెట్టుకోవాలి. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు. పూజ సమయంలో ఇంటికి వచ్చిన అతిథులు దైవసాను దైవ సమానులని చెబుతారు. అలాగే పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని మరొకటి దీపంతో ఉపయోగించి వెలిగించకూడదు. ఇలా చేస్తే పేదరికాన్ని కలిగిస్తుందని, అనారోగ్యానికి కారణం అవుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశగా దీపాన్ని అస్సలు పెట్టకూడదు. కొంతమంది పూజలో తులసి ఆకులను ఉపయోగిస్తారు. తులసి ఆకులను విష్ణు పూజలో ప్రత్యేకంగా ఉపయోగిస్తారని గ్రంథాల్లో చెప్పి ఉన్నారు. అయితే సాయంత్రం వేళలో చేసే పూజలో మాత్రం తులసి ఆకులను ఉపయోగించకూడదు. పూజ చేసేటప్పుడు మీ ముఖం తూర్పు లేదా ఉత్తర దిశలో ఉండాలని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. అందులో కూడా తూర్పు దిక్కుకు అభిముఖంగా పూజించడం వల్ల పూజ ఫలితం దక్కుతుందట. దేవతలు దేవుళ్ళు తూర్పు దిశలో నివసిస్తారని చెబుతారు. పూజ సమయంలో నేలపై ఆసనం వేసి నిటారుగా కూర్చోవాలి. కానీ ఆరాధన సమయంలో ఎప్పుడూ కూడా ఖాళీ నేలపై కూర్చోకూడదని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇది ఆరాధన పూర్తి ఫలితాన్ని ఇవ్వదు. అంతేకాకుండా మీ పూజా సామాగ్రిని కూడా గదిలోనే పెట్టుకోవాలి.
పూజ చేసేటప్పుడు దేవుని విగ్రహాన్ని నేలపై అస్సలు ఉంచకూడదు. అలాగే దేవుడి గదిని శుభ్రం చేసేటప్పుడు విగ్రహాలను కానీ ఫోటోలను కానీ ఒక పీట మీద కానీ ఒక శుభ్రమైన గుడ్డ మీద కానీ పెట్టాలి. నేల నేలపై అస్సలు పెట్టకూడదు. ఇలా దేవుడి విగ్రహాలను నేలపై పెట్టడం వల్ల దేవుళ్ళను అవమానించినట్లు అవుతుంది. అలాగే మీ ఇంట్లో దారిద్ర్యం తాండవం చేస్తుంది కనుక ఎప్పుడైనా సరే దేవుడి విగ్రహాలను నేలపై ఉంచరాదు. మన హిందూ సంప్రదాయాల ప్రకారం నేలపై దీపాన్ని పెట్టి దేవుని పూజించకూడదు. ఇలా చేస్తే ఇంటికి కీడు కలుగుతుంది. ఎప్పుడైనా సరే దీపాన్ని ఒక ప్లేట్లో కానీ ఒక స్టాండ్లో కానీ పెట్టి వెలిగించాలి. అలాగే పూజ పూర్తి అయిన తర్వాత శంఖాన్ని పూరించాలి. శంఖం శుభానికి సంకేతం కాబట్టి శంఖాన్ని ఎల్లప్పుడూ దేవుని గదిలోనే ఉంచాలి. ఎందుకంటే శంఖం లక్ష్మీదేవికి ప్రతీక కాబట్టి దానిని నేలపై అస్సలు ఉంచకూడదు. అది లక్ష్మీదేవికి ఆగ్రహాన్ని తెప్పిస్తుంది. మేము చెప్పిన విధంగా ఈ నియమాలను పాటిస్తూ దేవునికి పూజ చేస్తే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వెలుగుతుందని వేద వేద పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.